జనవిజయం ప్రేక్షక దేవుళ్ళందరికీ ఆత్మప్రణామాలు. నా పేరు రాజర్షి రాజశేఖర్. నేను ఒక స్పిరిచువల్ సైంటిస్ట్గా గత 10 సంవత్సరాలుగా నేను నా యొక్క ప్రయాణాన్ని సాగిస్తున్నాను. I done my MBA. So నేనేమి గ్రహించానంటే అసలైన విద్య ఆత్మవిద్య, బ్రహ్మ విద్య అని భగవద్గీతలో చెప్పబడింది. సో చదువులు చదవనేల సన్నాసి కానేల, చావు పుట్టుకలు లేని చదువులేలో చదవలో విశ్వదాభిరామ వినురవేమ అని. సో చావు పుట్టుకలు లేని చదువు చదవాలి, అది ఆత్మవిద్య. సో అలాంటి చదువు చదివేటప్పుడే జీవన విధానం అనేది, the ఆర్ట్ ఆఫ్ లివింగ్ అనేది మనకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. లేదంటే ఎంత పెద్ద పెద్ద ఉన్నత చదువు చదివినప్పటికీ కూడా ఎలా జీవించాలో, సమాజంలో ఎలాంటి పరిణతి కోరుకోవాలన్నది చాలా ఇబ్బందికరంగా తయారైంది. సో అలాంటప్పుడు ప్రాపంచిక విద్య మీద కానీ ఆధ్యాత్మిక విద్య కానీ మనకు ఖచ్చితమైన ఒక మిడిల్ పాత్ బుద్ధ భగవాన్ సూచించింది ఏంటంటే మధ్య మార్గం సూచించారు. సో మీ సలహాలు సూచనలు ఏదైనా సరే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడున్న ప్రాపంచిక విద్య సో ఎంతవరకు దాన్ని భుక్తి కోసమే ఉండింది కానీ ముక్తి కోసం లేదు. సో మనం జీవించేది ముక్తి కోసం. సో ఆత్మ అనేది ఈ శరీరం నడిపిస్తుంది కాబట్టి ఆత్మవిద్య మనకు తెలిసినప్పుడు ఆ విధంగా భౌతికంగా ఎలా జీవించాలో మనకి అవగాహన వస్తుంది. So the understanding of living అనేది మనకు తెలుస్తుంది. సో అందుకోసమే దయచేసి అందరూ కూడా ఆధ్యాత్మిక విద్యకు మూలం ఏంటంటే ధ్యానం. So spiritual science is the mother of all sciences. So I done my MBA physical science చదువుకున్నప్పటికీ కూడా సో జీవన విధానం తెలియదు, ఎలాంటి భయాలు నేను నా నుంచి పోగొట్టుకోలేకపోయాను. ఎప్పుడైతే ఆత్మవిద్య తెలిసిందో, ఎప్పుడైతే నేను ధ్యానం చేశానో, ఎప్పుడైతే నేను ఒక శాకాహారిగా జీవించానో, పరిపూర్ణమైన జీవన విధానం మానవాళికి అని బుద్ధ భగవానుడు ఎప్పుడైతే ధ్యానము ధర్మము రెండు విషయాలు ఉన్నాయి, అదే భగవద్గీతలో చెప్పబడింది. ఏ దైవం చెప్పినా ఏ గురువు చెప్పినా సో ఆత్మవిద్య బ్రహ్మ విద్యను చక్కగా బోధించారు. కాబట్టి ఈ మానవాళికి కావాల్సింది ఫస్ట్ ధర్మం అయితే రెండు ధ్యానం. సో ధర్మంగా జీవించడం అంటే ఏ ప్రాణికి హాని కలిగించకుండా జీవించడం, ఒక శాకాహారిగా జీవించడం. అదేవిధంగా ధ్యానంగా జీవించడం అంటే అది ఒక spiritual science. When you meditate the mind becomes empty. When the mind becomes empty the cosmic energy will be flowing to the body. So this is the process of spiritual science. So ప్రాపంచిక విద్య, ఇప్పుడున్న విద్యా విధానంలో ప్రాపంచిక విద్య ఎంత మెండుగా ఉన్నప్పటికీ సో ఆధ్యాత్మికత తోడైనప్పుడే దానికి పరిపూర్ణత వస్తుందని నా యొక్క ఉద్దేశం. ఆ పరంగా మీరు కామెంట్లో సలహాలు సూచించండి. ప్రతి ఒక్క విద్యార్థి ధ్యానం చేయాలి, ప్రతి విద్యాలయంలో ధ్యానం జరగాలి, స్పిరిచువల్ సైన్స్ చెప్పించబడాలి. ఆ సంబంధించిన స్పిరిచువల్ సంబంధించిన గురువులు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది యోగి వేమన లాంటి పద్యాలు ఎన్నో చక్కగా మనకి తెలియజేయవస్తాయి. సో అలాంటివన్నీ మన పిల్లలకి తెలియజేసినప్పుడు మరి ఒక సరైన జీవన జీవితం ఉంటుంది. కాబట్టి సో ఖచ్చితంగా ధ్యానం అనేది ఆధ్యాత్మిక విద్యకు మూలం కాబట్టి ప్రతి స్కూల్లో ధ్యానం జరగాలి, ప్రతి విద్యార్థి ధ్యానం చేయాలి, ప్రతి ఇంట్లో ధ్యానం జరగాలి. ఒక గొప్ప మహావేత్త చెప్పాడు, ప్రపంచంలో గొప్ప మేధావి సోక్రటీస్ మహానుభావుని అడిగారు, ఈ ప్రపంచం బాగుపడాలంటే ఏం చేయాలి గురువు గారని. ఆయన చెప్పబడింది చెప్పారు, ఒక ప్రపంచం బాగుపడాలన్నా, ఒక రాష్ట్రం బాగుపడాలన్నా, ఒక దేశం బాగుపడాలన్నా, ఒక జిల్లా బాగుపడాలన్నా, ఒక మండలం బాగుపడాలన్నా ఆ ఊర్లో ఉన్న వాళ్ళు ధ్యానం చేయాలి, ఆ ఇంట్లో ఉన్న స్త్రీ ధ్యానం చేయాలి, ఆ ఇంట్లో ఉన్న విద్యార్థి ధ్యానం చేయాలి అని చెప్పారు. సో ఎప్పుడైతే ధ్యాన విధానం జరుగుతుందో, ధ్యాన విధానమే ఆధ్యాత్మిక మూలం కాబట్టి సరైన నడవడిక, సరైన ఆలోచనలు, సరైన మాటలు, సరైన చేష్టలు మన నుంచి వస్తాయి. కాబట్టి సో ఖచ్చితంగా spiritual science is the mother of all sciences. Meditation is the gateway of spiritual science. Thank you for watching this video.